ఈ భూమి మీద మనిషి జీవిత కాలంలో మనిషి చేస్తున్న దేవుని కొరకైన పనులేంటి చెప్పండి? ఏమున్నాయి దేవుని పనులు? అన్నీ మన పనులే కదా. ఇల్లు కట్టుకోవటం మీ పని, పెళ్లి చేసుకోవటం మీ పని, పిల్లల్ని కండడం మీ పని, వాళ్ళు పెంచటం మీ పని, ఆస్తులు కూర్చటం మీ పని, పొలం పని మీ పని, ఇవన్నీ మీ పనులు. దేవుని పనులేవి ఆలోచించారా? యేసుప్రభు వారు పన్నెండవ ఏట విడిచిపెట్టి వెళ్ళిపోయారు తల్లిదండ్రులు మర్చిపోయి. వెతుక్కుంటూ మరలా వచ్చారులేండి. యేసుప్రభు దేవాలయంలో కూర్చొని దేవుని మాటలను గూర్చి మాట్లాడుతూ, నాయనా ఎందుకు నాయనా నువ్వు మమ్మల్ని ఎందుకు ఇలా చేసావు, విడిచిపెట్టేశావు అని యేసుప్రభుని అడిగినప్పుడు ఆయన వాళ్ళకి ఇస్తున్న జవాబు చూడండి. యేసుప్రభు అంటున్నారు తల్లిదండ్రులు చూసి, మీరేలా నన్ను వెదుకుచున్నారు? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా? నా తండ్రి, నా తండ్రి. మరి ముందున్న యోసేపు గారు కుమారుడని అనిపించుకున్నాడు. ముందున్న తల్లి భూమి మీదికి రావడానికి శరీరాన్ని ఇచ్చే ఒక తల్లి, ఒక సాధనం. వీళ్ళు కాదు సొంత వాళ్ళు. ఎవరు సొంత వాళ్ళు? తండ్రి. ఆత్మ సంబంధం. మన దగ్గరున్నది మహాజ్ఞాన గ్రంథం. ఇందులో ఉన్నవి అనేక విలువలు, సత్యాలు. వాటిని ప్రకటిద్దాం.